దేవునికి మహిమ కలుగునగాక. ఒక భక్తుడు అంటాడు, ప్రార్థన దేవుని ఖజానాకి ద్వారమైతే విశ్వాసం ఆ ఖజానాన్ని తెరిసే తాళపు చెవిగా ఉంటుందట. ఈరోజు మన పరలోకమందున్న దేవుని ఖజానాకి నీ ప్రార్థన ఒక ద్వారం కావాలి. ఆ ఖజానాన్ని తెరిచే నీ విశ్వాసం ఒక తాళపు చెవిగా ఉంటే ఆ ఉన్నతమైన దేవుడు నీకు ఉన్నతముగా ఆయన సార్వభౌమత్వాన్ని బట్టి, అధికారాన్ని బట్టి దేవుడు నీకు ఉన్నతంగా అనుగ్రహిస్తాడు అని దేవుని వాక్యం రాయబడింది. ఆ దేశపు చక్రవర్తి అలెగ్జాండర్ మహాచక్రవర్తి ఆయన ఆస్థానంలో ఒక మహాజ్ఞాని, ఒక తత్వవేత్త ఉండేవాడు. ఆ తత్వవేత్త చాకచక్యముగా మహాజ్ఞానము కలిగిన ఆ మహా మేధావి ఆయన. కాబట్టి ఆయన చాలా పేదవాడు. ఒకరోజు ఆ తత్వవేత్త తనకున్న ఆర్థిక ఇబ్బందులు బట్టి తనకు సహాయం కోసం ఒక సహాయం కోసం ఆలోచించాడు. ఆయన సహాయం కొరకు ఒక మార్గం ఆలోచించాడు. ఏం ఆలోచించాడంటే, నేను ప్రపంచ అధినేత అయినటువంటి ఆధిపత్యాన్ని సంపాదించిన తమ నాయకుడైన అలెగ్జాండర్ మహాప్రభువే నాకు సహాయము చేయగలడని ఆయన తలంచాడంట. ఈ ప్రపంచ ఆధిపత్యానికి మహానాయకుడైన అలెగ్జాండర్ ప్రభువే నాకు సహాయం చేయగలడని తలంచి ఆయన ఆ చక్రవర్తి అలెగ్జాండర్ చక్రవర్తి దగ్గరికి వెళ్ళి తన విన్నపాన్ని తనకి విన్నవించాడంట. అప్పుడు ఆ అలెగ్జాండర్ చక్రవర్తి, నీవు ఖజానాదారు దగ్గరికి వెళ్ళి, కోశాధికారి దగ్గరికి వెళ్ళి, ఇదిగో నీకెంత మొత్తం కావాలో అంత మొత్తం తీసుకోమని యోమని ఆయన ఆజ్ఞ జారీ చేశాడంట. అప్పుడు ఆ తత్వజ్ఞాని ఆ కోశాధికారి దగ్గరికి వచ్చాడు. ఆ అధికారి దగ్గరికి వచ్చి, ఇదిగో నాకు 10,000 పౌండ్లు ఇమ్మని ఆ యొక్క కోశాధికారిని ఈ తత్వజ్ఞాని అడిగే వారికి ఆ కోశాధికారి యొక్క అడిగేసరికి ఆ కోశాధికారికి ఆయన ఆయన మతిపోయిందంట. ఏంటి, 10,000 పౌండ్లు ఇవ్వాలా అంటే ఈ రోజులో మనకైతే కొన్ని కోట్ల రూపాయలు. అంత డబ్బు నీకు దేనికి అని ఆ కోశాధికారి అడిగినప్పుడు ఆ వెంటనే ఈ కోశాధికారి అలెగ్జాండర్ చక్రవర్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఆ తత్వజ్ఞాని 10,000 పౌండ్లు అడిగాడు, అంత మొత్తం ఆయనకి ఇవ్వటం అనవసరం అని కోశాధికారి అన్నాడంట. అప్పుడు అలెగ్జాండర్ ఏమని చెప్పాడంటే, ఆ మొత్తాన్ని వెంటనే ఆ తత్వజ్ఞానికి చెల్లించమని ఆ యొక్క కోశాధికారికి ఆజ్ఞాపించాడంట. ఎందుకంటే ఆగ్రహించాడంట, నేను ఆ తత్వజ్ఞాన్ని బట్టి నేను బహుగా సంతోషిస్తున్నాను. నేను తత్వజ్ఞాని యొక్క దృక్పథాన్ని గ్రహించినాను, బహుగా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఒక విషయంలో ఆయన నన్ను బహుగా గనపరిచినాడు. నేను ఒక విషయంలో నన్ను బహుగా గనపరిచినాడు. ఏంటంటే నా దయను గూర్చి, నా కనికరాన్ని గూర్చి, తర్వాత నా దాతృత్వం గురించి ఎంతో అతీతమైన అభిప్రాయాన్ని అతడు ఎంతో కలిగి ఉన్నాడు. తాను అడిగిన ఆ గొప్ప మొత్తాన్ని నువ్వు రుజువుపరుస్తుంది కాబట్టి నీ వెళ్ళి ఆయనకి అడిగిన మొత్తాన్ని ఇవ్వమని ఆ యొక్క అలెగ్జాండర్ చక్రవర్తి కోశాధికారికి అడిగాడంట. దేవుని స్తోత్రం కలిగిన. ఈ రోజున ఆ రాజు అంటున్నాడు, ఏమన్నాడు తెలుసండి? అంటాడు, అతడు నా ఉన్నతమైన గౌరవాన్ని, తర్వాత నా సంపద విషయంలోను, నా దాతృత్వ విషయంలోను నన్ను గనుడవి నీవే అని నన్ను అతను గనపరిచాడు. కాబట్టి అతను అడిగిన మొత్తాన్ని ఇవ్వమని ఈ అలెగ్జాండర్ చక్రవర్తి అతని ఇంకా ఆజ్ఞాపించాడంట. దేవుని స్తోత్రం. వెంటనే ఆ కోశాధికారి తనకు కావలసిన మొత్తాన్ని కూడా ఆ 10,000 పౌండ్లను ఆ తత్వజ్ఞానికి ఇచ్చి పంపించాడంట. దేవుని స్తోత్రం. ఈరోజు ఆయన ఎందుకు ఇచ్చాడు? ఆ యొక్క చక్రవర్తి తన యొక్క ఉన్నతమైన దాతృత్వాన్ని బట్టి, నీవు ఉన్నతమైనటువంటి దాతృత్వాన్ని బట్టి, ఉన్నతమైన గౌరవాన్ని బట్టి, నీ సార్వభౌమాధికారం కలిగిన వాడవయ్యా, నువ్వు బహు దాతృత్వం కలిగిన వాడవయ్యా అని ఈ చక్రవర్తిని, ఈ యొక్క తత్వజ్ఞాన్ని గనపరిచాడెళ్ళి, పొగిడేలెళ్ళి. అప్పుడు వెంటనే ఆ రాజు ముగ్ధుడైపోయాడు. ముగ్ధుడైపోయి, నేను రాజ్యానికి ఎంత దాతృత్వం కలిగిన వాడినని, నన్ను గనపరిచాడని అతను అడిగిన మొత్తాన్ని ఇచ్చి పంపించాడంట. ఈరోజు ఒక మాట నేను అడుగుతున్నాను. ఒక రాజే తన దాతృత్వాన్ని గురించి, తన యొక్క తన యొక్క మరి దాతృత్వాన్ని గురించి, తన దయని గురించి, తన కనికరాన్ని గురించి అంత గొప్పగా ఘనపరిచినందుకే అతను ఆ 10,000 పౌండ్లు ఇచ్చి పంపిస్తే, మరి ప్రపంచాన్ని పరిపాలించే చక్రవర్తి ఇంకెంత దాతృత్వం కలిగిన వాడు, ఇంకెంత దయ కలిగిన వాడు, ఇంకెంత కనికరం కలిగిన వాడు. ఎంతంటే మనకి సమస్తాన్ని ఇవ్వటం కోసం తన ఏకైక కుమారుణ్ణి మన కోసం అర్పించుకున్నాడు. తన ప్రాణాన్నే మన కోసం దారపోసిన ఆ దేవుడు మనకు అన్ని విషయాల్లో ఉన్నతంగా ఇవ్వగలిగిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. రెండవ దినవృత్తాంతముల గ్రంథం చూడండి, 25వ అధ్యాయము 9వ వచనం మనం చూసినట్లయితే దేవుడైన మన ప్రభు అంటాడు, ఒక రాజు అంటాడు, దీనికంటే మరి అధికముగా నీకు ఇవ్వగలడు అంటాడు. ఇక తత్వజ్ఞాని అడిగాడే, అడిగి వెంటనే ఆ రాజు ఒప్పుకుని అతని ఘనతని గురించి ఆయన చెప్పినప్పుడు ఆ రాజుగారు మొత్తాన్ని ఇచ్చి పంపించాడే. రాజులకు రాజైన మన దేవుడు దీనికంటే, ఆయన ఇచ్చిన దానికంటే మనం కూడా మన దేవుని సార్వభౌమత్వాన్ని బట్టి, మన దేవుడి దయా సంకల్పాన్ని బట్టి, మన దేవుడి కనికరాన్ని బట్టి, ఆయన ఉన్నతమైనటువంటి ఔన్నత్యాన్ని బట్టి మన దేవుణ్ణి మనం అడిగినట్లయితే, మన దేవుణ్ణి మనం ఆయన పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థించినట్లయితే ఆయన అంటాడు, దీనికంటే మరి అధికముగా నీకు ఇవ్వగలడు అంటున్నాడు ఆయన. ఎలా ఇవ్వగలడైనా? నువ్వు అడిగిన దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే ఆయన అత్యధికముగా నీకు ఇవ్వగల దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవుని స్తోత్రం. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట చెప్తాడు. ఆయన ఏమనంటే, ఆయన ఉన్నతమైన వాడు. దేవుడు ఆయన ఉన్నతమైన వాడు. ఆయన సార్వభౌమాధికారాన్ని బట్టి ఉన్నతమైన వాడిని ఉన్నతంగా మనం అడిగితే ఆయన నీకు ఉన్నతంగా ఇస్తాడు అని అంటున్నాడు. ఈరోజు జీవము కలిగిన దేవుని కూడా మనం కూడా ఇలాగ ప్రభుని అడగాలి. అడిగితే ఆయన ఉన్నతంగా మనకి ఇచ్చే దేవుడు, ఉన్నతంగా మన సహాయము చేసే దేవుడని జీవము కలిగిన దేవుడు మనకి సహాయం చేస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఉన్నతంగా మనల్ని ప్రభుని అడగాలి. ఆ దేవుడు మనకి ఆయన సార్వభౌమాధికారాన్ని బట్టి ఆయన మన సంతోషము పరిపూర్ణమగునట్లు ఆయన మనం అడగమన్నాడు ఆయన. అదే మనం చూసినట్లయితే యోహాను సువార్త 16:24 వచనం రాయబడింది, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు ఆయన మీరు అడగండి, ఆయన మీకు ఇస్తాడు అన్నాడు ఆయన. అంటే దేవుడు మనకిస్తే మన సంతోషం పరిపూర్ణమవుతుంది.
ఆయన మన సంతోషపెట్టే దేవుడు, మన పరిపూర్ణమైన సంతోషాన్ని ఇచ్చే దేవుడు. నీకు సంతోషాన్ని ఇస్తానికి ఆ దేవుణ్ణి అడగమంటున్నాడు ఆయన. ఆయన ఏమిస్తాడు? ఆయన నీకు ఐశ్వర్యాన్ని బట్టి ఇస్తాడు. ఆయనకున్న ఐశ్వర్యాన్ని బట్టి ఆయన ఇస్తాడు. ఆయన నీ భాగ్యము సంపాదించినట్లు ఆయన సామర్థ్యాన్ని ఆయన దేవుడిస్తాడు, భాగ్యాన్ని ఆ దేవుడిస్తాడు. తర్వాత నిన్ను ఉన్నతంగా ఉన్నత స్థితిలో నుంచి ఉన్నతంగా స్థితిలో ఉంచే దేవుడు ఆయన. అందుకని దీనికంటే ఉన్నతంగా ఇచ్చే దేవుడని మన దేవుణ్ణి మనం అడగాలి అని దేవుని వాక్యం రాయబడింది. ఈరోజు చాలామంది మన దేవుణ్ణి చాలా తక్కువగా, చాలా సింపుల్గా ఆ దేవుణ్ణి అడుగుతూ ఉంటారు. ఆ దేవుడు మన దేవుడు ఉన్నతమైన వాడని నువ్వు గ్రహించి ఆ దేవుణ్ణి మనం అడిగినట్లయితే ఆ దేవుడు ఉన్నతంగా నీకు ఇస్తాడని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. దేవుని స్తోత్రం. దానియేలు ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో రాజు ఉన్నాడు. ఆ రాజు పేరు దావీదు. ఆ దావీదు ఏమడిగాడంటే ఒక మాట అడిగాడు, ప్రభా ఇదిగో నేను ఉన్న స్థితిలో నుంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి అని దావీదు అడిగాడు. ఆ దావీదు అడిగినప్పుడు బైబిల్లో ఒక మాట రాయబడింది. ఆయన ఒక మాట అడిగాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించవా ప్రభా అని అడిగాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? గొర్రెల మేపే ఆ దావీదుని, గొర్రెల శాలలో ఉన్న ఆ దావీదుని ఒక గొప్ప రాజుగా సింహాసనం మీద కూర్చుండబెట్టాడు దేవుడు. దేవుని స్తోత్రం కలిగినగా. అంటే దేవుడు ఉన్నతమైన మనకి మనం ఏమి అడగాలి అంటే ఆ తత్వవేత్తలాగా ఉన్నతమైన జ్ఞానం ఇవ్వమని అడగాలి, నాకు ఉన్నతమైన ఉద్యోగం ఇవ్వమని అడగాలి, నాకు ఉన్నతమైనటువంటి భవిష్యత్తు ఇవ్వమని అడగాలి, నాకు ఉన్నతమైన ఆరోగ్యం ఇవ్వమని మనం అడగాలి. మనం దేవుడు ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిని ఇవ్వమని మన దేవుణ్ణి మనం అడగాలి. అలా మనం అడిగినప్పుడు దేవుడు నాకు సమృద్ధిని ఇవ్వమని ఆ దేవుణ్ణి మనం అడగాలి. అలా అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆయన కూడా నువ్వు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే అత్యధికముగా మన దేవుడు నీకు ఇస్తాడు. ఆయన దేవుని స్తోత్రం. ఆయన మహారాజు, ఆయన మహాప్రభు, ఆయన దయా కనికరం కలిగిన దేవుడు. ఆ దేవుడి దగ్గరికి వచ్చి, ఆ ప్రభు దగ్గరికి వచ్చి ఉన్నతంగా అడగటం ఈ రోజు నుంచి నేర్చుకోవాలి మన ప్రభు చేస్తున్నాడు. అయితే లూకాసువార్తలో మరి 11వ అధ్యాయం 9వ వచనం చెప్తున్నాడు, మీకు ఏది ఇష్టమో అడగండి, అది నేను మీకు ఇస్తాను అని ప్రభు చెప్తున్నాడు. దేవుడు నీకేం కావాలో, ఏది ఇవ్వాలో ఆ దేవుడు నువ్వు అడిగినట్లయితే ఆ దేవుడు ఖచ్చితంగా నీకు దేవుడు అనుగ్రహిస్తాడు ఆయన. హల్లెలూయా.
ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 10వ వచనంలో మనం చూసినట్లయితే, ఇదిగో మీరు భాగ్యము సంపాదించినట్లుగా సామర్థ్యం మీకు ఇస్తాడంట. భాగ్యము సంపాదించినట్లుగా ఆయన సామర్థ్యమును మీకు ఇస్తాడంట. దేవుని స్తోత్రం. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 22వ వచనం రాయబడింది, యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇస్తాడని చెప్పాడంట. అంటే నరుల కష్టార్జితం ఎక్కువ కాదంట. అంటే దేవుడే తన భాగ్యం సంపాదించడానికి సామర్థ్యం ఇస్తాడు. దేవుడే ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. నువ్వెంత కష్టపడినా, నువ్వెంత చేసినా మనకి దేవుడు ఆశీర్వాదం అనేది మన జీవితంలో ఉండాలని ప్రభు ఇక వాక్యం ద్వారా మనకు సెలవిస్తున్నాడు. దేవుని స్తోత్రం. నెంబర్ 1, ఇందా చెప్పాను కదా, గొర్రెలు కాసుకున్నటువంటి దావీదుని దేవుడు గొర్రెలు కాసుకుంటున్నప్పుడు దావీదుని ఆశీర్వదించాడు. దేవుడు ఆశీర్వదిస్తే గొర్రెల దొడ్ల నుండి దేవుడు తీసుకెళ్ళి ఇజ్రాయేల్ దేశానికి ఒక గొప్ప రాజుగా సింహాసనం మీద కూర్చోబెట్టాడు. అది ఆశీర్వాదం. హల్లెలూయా. అది ఆశీర్వాదం. జ్ఞాపకం చేసుకోండి. అందుకనే దావీదు అంటాడు, ఎవరు ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించవా ప్రభు అని ఉన్నతంగా అడిగేడు దావీదు. ఈరోజు నువ్వు కూడా దేవుణ్ణి ఉన్నతంగా అడగాలి. ఎందుకంటే మన దేవుడైన ఉన్నతమైన వాడని మనం తెలుసుకోవాలని ప్రభు చెప్తున్నాడు. రెండోది, మొర్దెకై ఉన్నాడు కదా, గేటు దగ్గర వాచ్మెన్ పనిచేసే ఆ గేటు దగ్గరటువంటి మొర్దెకైని దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఆయన యూదులు 127 సంస్థానములకు ఆ ప్రధానమంత్రిగా ఉన్నత స్థానంలో దీవించాడు. అది దేవుని ఆశీర్వాదం. నీ కష్టార్జితం వల్ల ఎక్కువ కాదు, అది దేవుని ఆశీర్వాదం. దేవుని ఆశీర్వాదానికి ముందు అతని గేటు దగ్గర కాపలవాడు. దేవుడు ఆశీర్వదించిన తర్వాత అదే రాజ్యానికి 127 సంస్థానములకు ఆయన ప్రధానమంత్రిగా దీవించాడు. ఎవరు? మొర్దెకైని. ఎస్తేరు ఆ బానిస పిల్ల, ఒక బానిస పిల్ల, తల్లిదండ్రులైన అనాథిని దేవుడు ఆశీర్వదించి గొప్ప మహారాణిగా సింహాసనం మీద కూర్చొని పెట్టాడు దేవుడు. ఈ రోజున మన జీవితాల్లో కూడా ఒక ఉన్నతంగా మన దేవుణ్ణి అడిగితే ఆ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఈరోజు ఆ దేవుణ్ణి మనం అడుగుదామా? అడిగితే ఆశీర్వదిస్తాడు ఆయన, ఆయన దీవిస్తాడు ఆయన. అందుకనే దేవుడు మనం ఏమడగాలి? అయ్యా నన్ను ఆశీర్వదించమని అడగాలి, నన్ను సమృద్ధిని దయచేయమని అడగాలి, రెండోది నాకు ఆరోగ్యం అని అడగాలి, ఉన్నతమైన ఆరోగ్యం ప్రభా అని అడగాలి. హిజ్కియా దేవుణ్ణి అడిగాడు, ప్రభా నాకు ఆరోగ్యం అని అడిగితే హిజ్కియాని దేవుడు తన రోగాన్ని స్వస్థపరిచి 15 సంవత్సరాల ఆయుష్నిచ్చి అతన్ని ఆశీర్వదించాడు దేవుడు. నీకు దేవుడు ఆరోగ్యం అడగాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అబ్రహాము ఏమడిగాడు తెలుసా? అబ్రహామా, ఎవరు పిల్లలు లేరు, నీ భార్య గొడ్రాలని అందరూ అంటున్నారు కదా, నీకు పిల్లలు లేరు అని అంటున్నావు కదా. అయితే అబ్రహాము ఏమడిగాడు తెలుసా? ప్రభా నాకు బిడ్డనివ్వు ప్రభా అని ఉన్నతమైన దేవుణ్ణి అడిగితే అబ్రహాము అనే దేవుడు ఎలా దీవించి తెలుసండి? ఒక్క బిడ్డను అడిగితే ఆకాశ నక్షత్రముల వలె తన సంతానాన్ని ఆశీర్వదించి వాగ్దాన పుత్రుని దేవుడు దయచేశాడు. దేవుని స్తోత్రం. నవ్వని ఇస్సాకుని దేవుడు అనుగ్రహించాడు. ఈ రోజున సంతానం లేదా, దేవుణ్ణి అడుగు, నీకు ఉన్నతమైన సంతానాన్ని ఇవ్వబోతున్నాడు. ఆరోగ్య విషయంలో ఉన్నతంగా అడుగు, నీకు దేవుడు ఆరోగ్యం ఆయుష్ని దేవుడు అనుగ్రహించబోతున్నాడు. ఆశీర్వాద విషయంలో ఉన్నతంగా అడుగు, గొర్రెల దొడ్లో ఉన్న దావీదుని తీసుకెళ్ళి గొప్ప రాజుగా కూర్చోబెట్టి ఆశీర్వదించాడు. ఈ రోజున మన దేవుణ్ణి మనం ఉన్నతంగా మనం అడగాలి. ఉన్నతంగా మనం అడిగినప్పుడు ఆ దేవుడు సార్వభౌమ అధికారాన్ని బట్టి ఆ దేవుడు మనకి భాగ్యము సంపాదించుకున్నట్లుగా సామర్థ్యాన్ని మనకిస్తాడు. ఆయన స్వాస్థ్యం మనకిస్తాడు, ఆయన ఆరోగ్యం మనకిస్తాడు, ఆధ్యాత్మిక అభివృద్ధిని ఇస్తాడు, స్వాస్థ్యం ఇస్తాడు, నీకు గర్భఫలం ఇస్తాడు. ఆయన అన్నీ కూడా ఉన్నతంగా ఇస్తాడు. అయితే మనం కూడా ఉన్నతంగా దేవుడు మనం ఏం చేయాలండి? అడగాలి. అందుకనే 2 దినవృత్తాంతం 25 అధ్యాయం చెప్పాను కదా, 9వ వచనం, దీనికంటే మరి అధికముగా నీకు ఇవ్వడు. ఈరోజు నీకున్న స్థితి కంటే, ఈరోజు నీకున్న పరిస్థితి కంటే రాబో దినాల్లో మరి అధికముగా నీకు దేవుడు అనుగ్రహించబోతున్నాడు. నాయన, నాకు ఉన్నతమైన ఉద్యోగం దయచే ప్రభా, నాకు ఉన్నతమైనటువంటి సంతాన గర్భఫలం దయచే ప్రభా, నాకు ఉన్నతమైనటువంటి ఆరోగ్యం దయచే ప్రభా, అయ్యా నాకు ఉన్నతమైనటువంటి వివాహ విషయంలో అద్భుతం జరిగించే ప్రభా అని నువ్వు ఈరోజే అడుగు. అందుకు అడగకూడదు. ఈరోజు నువ్వు అడుగు, దేవుడు నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు ఇస్తాడు. ఆ తత్వవేత్త, తత్వజ్ఞాని అలెగ్జాండర్ చక్రవర్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా నీవు దాతృత్వం కలిగిన వాడివి, నీవు సార్వభౌమాధికారం కలిగిన వాడివి, నీవు దయా కనికరం కలిగిన వాడు అని ఆ రాజుని ఘనపరిచాడు. ఆ మాటలకి ఆ రాజు ఇతను అడిగిన అంత దానికంటే మొత్తాన్ని దేవుడిచ్చి ఆ తత్వజ్ఞానికి ఎలా ఇచ్చి పంపించాడో, ఈరోజు రాజులకు రాజైన దేవుణ్ణి ఆయన పాదాల దగ్గరికి వచ్చి ఇప్పుడే నువ్వు అడుగు, ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే అత్యధికముగా దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తిమంతుడైన మా ప్రభా, ఈరోజు నీ వాక్యం ద్వారా నీ బిడ్డల జీవితాల్లో ప్రభా మీరు చెప్తున్నారు, అయ్యా మా ప్రార్థన పరలోకపు ఖజానాకి అయ్యా ఒక ద్వారమైతే మా విశ్వాసం ఆ ఖజానా తెరిసే తాళపు చెవి లాంటిదని చెప్పారు ప్రభా. మేము నీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ తత్వజ్ఞానంలాగా ఉన్నతంగా మేము అడగాలి ప్రభా. ఉన్నతంగా మేము అడిగినప్పుడు ఉన్నతమైన వాటిని, ఊహించిన దాని వాటిని మాకు ఇస్తానని చెప్పారు ప్రభా. ఈ బిడ్డలు ఏం అడుగుతున్నారు ప్రభా? బిడ్డలు ఉద్యోగం అడుగుతున్నారయ్యా, ఆ బిడ్డలు వ్యాపారం అడుగుతున్నారయ్యా. ఆ బిడ్డలు ప్రభా వివాహ విషయంలో అడుగుతున్నారయ్యా, గర్భఫల విషయంలో అడుగుతున్నారయ్యా, ఆరోగ్య విషయంలో అడుగుతున్నారయ్యా. ప్రభా ఇదిగో ఆత్మీయ అభివృద్ధిని అడుగుతున్నారయ్యా. అయ్యా ఆశీర్వాదం అడుగుతున్నారయ్యా, విడుదలను అడుగుతున్నారయ్యా. బిడ్డలు ఏం అడుగుతున్నారు అది మీరు అనుగ్రహించమని, మీకు మీరు ఆయన అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకునని చెప్పే ప్రభా, మీకు ఏది ఇష్టమో అడుగుడి, మీ సంతోషము పరిపూర్ణమగినట్లుగా నేను ఇస్తానని చెప్పారు. ఈ బిడ్డలందరికీ మీరు దయచేసి దీవించమని యేసు క్రీస్తు నామములో అడిగిన వాటన్నిటిని కూడా వాళ్ళు పొంది ఉన్నారని నేను నమ్ముతున్నాను. మీరు అనుగ్రహించమని యేసు నామమున తండ్రి, ఆమేన్.